వదిలే బూస్టర్ వదిలే, ఇక్కడ వద్దు, నువ్వు ఇంటికి రాకు, వద్దు, బాయ్ బాయ్. ఎన్ని డౌట్లో దీనికి, ఎందుకు ఇక్కడ వదిలేసింది అని. అబ్బాయి రాదు ఆ బెల్ట్, మనం మళ్ళీ పట్టుకొని తీసుకొస్తే కానీ రాదు. బాయ్. దాని ధీమా కూడా ఎలాగైనా వస్తారని చెప్పి. బయట పడుకున్నావేంటి? పద లోపల పద బూస్టర్, పద, దా దా వచ్చి రా. బాయ్ బాయ్. రావా రావా? దాని ధీమా చూడండి, అది వచ్చి మనం పట్టుకొని తెస్తామని దానికి ఎంత ఇదంటే అసలు తెలివైంది చాలా. బాయ్, నేను లోపలికి వెళ్ళిపోతున్నాను, బాయ్, నువ్వే రా. రావే. ఎంత ఇది చూసారు అసలు.
ఇంట్లోని మొగుడు పెళ్ళాం కొట్లాడుకుంటారు.
ఎక్కడికి వస్తావు ఎక్కడికి వస్తావు?
అప్పుడు మూత సౌండ్ రావడంతో అందరూ ఒకేసారి తలుపు వైపు చూస్తారు. అక్కడ ఒక నీడ అనేది కనబడుతుంది.
వద్దు, వదిలే బెల్ట్ వదిలే, బెల్ట్ వదిలే.
తీరా చూస్తే అది ఒక మొత్తం టాబ్లెట్ జ్యువెలరీ.
ఏది రాదా?
వాళ్ళ ఇంటి బయట ఉన్న బావి నుంచి వచ్చింది. ఆ బావి లోపల ఒక మనిషిని వేస్తే రిటర్న్ మనకు బంగారాన్ని ఇస్తుంది.
చూసారా చూసారా దాని పొగరు.
ఆ సమయంలో ఏముంటుందంటే చుడైల్ని చూస్తూ గమ్ముగా ఉండండి, లేదంటే చంపి బావిలోకి తీసుకెళ్తుంది.
నేను పట్టుకొని వస్తేనే వస్తుందంట. మేము మేము పట్టుకొని రాకపోతే అది రాదంట.
అందరూ నిశ్శబ్దంగా ఉండంగా సడన్ గా ఒక కానిస్టేబుల్ అక్కడి నుంచి బయటపడతాడు.
వచ్చి వచ్చి నేను తిట్టాను కదా, రాదు. దా వచ్చే, ఉత్తునే అన్నాను, దా దా
అప్పుడు చుడైల్ తన వెంటబడి అతన్ని బావి lopalaki తీసుకెళ్తుంది. చూస్తే వెళ్లే ముందు అక్కడ గోడ పైన ఏం రాసిందంటే
బయట తిరుగుతుంది ఇంకా.
దా వచ్చి వచ్చి
బావిలో ఆకలితో ఉంచకండి అని రాసింది. బంగారం కోసం బావిలోకి ఎవరెవరిని తోస్తారో తెలుసుకోవడానికి మీరు ఈ మూవీ
రావే. ఎంత ఇది చూసారు అసలు.
ఇంట్లోని మొగుడు పెళ్ళాం కొట్లాడుకుంటారు.
ఎక్కడికి వస్తావు ఎక్కడికి వస్తావు?
అప్పుడు మూత సౌండ్ రావడంతో అందరూ ఒకేసారి తలుపు వైపు చూస్తారు. అక్కడ ఒక నీడ అనేది కనబడుతుంది.
వద్దు, వదిలే బెల్ట్ వదిలే, బెల్ట్ వదిలే.
తీరా చూస్తే అది ఒక మొత్తం టాబ్లెట్ జ్యువెలరీ.
ఏది రాదా?
వాళ్ళ ఇంటి బయట ఉన్న బావి నుంచి వచ్చింది. ఆ బావి లోపల ఒక మనిషిని వేస్తే రిటర్న్ మనకు బంగారాన్ని ఇస్తుంది.
చూసారా చూసారా దాని పొగరు.
ఆ సమయంలో ఏముంటుందంటే చుడైల్ని చూస్తూ గమ్ముగా ఉండండి, లేదంటే చంపి బావిలోకి తీసుకెళ్తుంది.
నేను పట్టుకొని వస్తేనే వస్తుందంట. మేము మేము పట్టుకొని రాకపోతే అది రాదంట.
అందరూ నిశ్శబ్దంగా ఉండంగా సడన్ గా ఒక కానిస్టేబుల్ అక్కడి నుంచి బయటపడతాడు.
వచ్చి వచ్చి నేను తిట్టాను కదా, రాదు. దా వచ్చే, ఉత్తునే అన్నాను, దా దా
అప్పుడు చుడైల్ తన వెంటబడి అతన్ని బావి లోపల ఆకలితో ఉంచకండి అని రాసింది.
వచ్చి.
బంగారం కోసం బావిలోకి ఎవరెవరిని తోస్తారో తెలుసుకోవడానికి మీరు ఈ మూవీ.